చేస్తుండు డ్యూటీ పోతుండు కానీ ఖర్చులు ఎక్కువ అవుతున్నాయి కదా. ఖర్చులు ఫోన్ పడతాడు, ఏదో మాట్లాడతాడు. వాళ్ళ గురించి మనం కూడా కొంచెం రిస్క్ తీసుకోవాల్సింది ఉంటుంది కదా.
సేనన్న ఎట్లా చేసుడు, ఏం కథ మరి?
చెప్పాలన్న మళ్ళీ జీతం సపరేట్ అయిపోయినాయి అయిపోయినాయి.
నేను నువ్వన్నా చెప్పద్దా అంటే
నమస్తే అన్నాలు.
నమస్తే.
మావాడు ఎటువంటి కనిపిస్తలేడు?
నువ్వు ఇప్పుడే రెండు నిమిషాల ముందు బయటకు వెళ్ళిండు. నీకు వెళ్ళలే కింద
కనిపించలే. ఆడు మూడు నాలుగు రోజులే దొరుకు దొరుకుతలేడు, ఉరికితే దొరుకుతలేడు అన్నట్టు.
తమ్ముడు తమ్ముడు కూల్ డౌన్ కూల్ డౌన్.
ఇప్పుడే ఇప్పటిదాకా ఉండే
టీచర్ కూర్చున్నారే
నీకేంది మంచిగా ఉంది, మీ వాడికి మంచిగా ఉంది. తిరుగుతారు మీ వాళ్ళు, మీ వాడు అట్ట టూర్లు కొట్టబట్టే.
ఫ్రెండ్ అండి, నా కోసం ప్రాణమైనా ఇస్తాడు.
నేను ఇవ్వకపోయినా తీసుకుంటాడు.
కొడుతుండా?
జోరుదారు ఆయన ప్రపంచం వెళ్తుండు, వీటి నడిపిస్తుండు. ఇంకేం బాధ, ఇంకేం బాధ, ఎవరు నడిపిస్తున్నారు?
ఇక మొదలెడదామా?
జీతాలు వచ్చినాయి మొన్ననే.
జీతాలు పడ్డాయి, అయిపోయాయి. జీతాలు పడ్డాయి, ఇవ్వరాకున్నాయి.
చెప్పలేడా జీతాలు? మీ వాడు ఏం చెప్పలే?
చెప్పలేడు, ఏం చెప్పలేడు.
అమ్మో, ఒకటో తారీఖా?
అంత కంగారు పడ్డారేంటండి?
మూడు వేల జీతం మూడు నిమిషాల్లో ఖర్చు అయిపోయే రోజు కదే.
పడతలేడు, ఏం సమాధానం కూడా చెప్తలేడు.
భయం చెప్పు, భయం చెప్పు. డ్యూటీ పోయినట్టు కాదు, అది ఏం ఎప్పుడు పోతుందో ఎప్పుడు తెలియదు ఇక పోతుందా అతను ఎప్పుడు కనబడితే రూమ్ అయితే కనబడుతుంది.
పోతలేడు డ్యూటీ. మీరు పెద్దోళ్ళు ఉన్నారు, మీరు చెప్పొద్దా?
జీవితంతో అట్ట ఆడుకుంటావా? సుఖం లేదు, సంతోషం లేదు, కనీసం నిద్ర కూడా పోనువా?
ఆ మల్లయ్య
ఏం చెప్తుంటారే?
ఎవరు చెప్తారు?
మీరు దగ్గర దగ్గర ఉన్నారు, చెప్పాలా?
చెప్తే నీకేందంటే మేము రూమ్ అటు మా ఇట్ట డ్యూటీ మా ఏమేం చేస్తాం.
వాళ్ళ ఫోన్ చేసి
నా మీద ఇలాంటి స్కీములు పెట్టకండి రా.
ఏమయ్యా ఆడు ఫోన్ కూడా చేస్తలేడు అట్లా ఇట్లా వాళ్ళ
కొంచెం చూడాలి ఇక, కొంచెం చెప్పు నువ్వు కూడా మంచిగా చేసుకోమని చెప్తే మంచిగా ఉన్నాయి. కానీ ఇప్పుడు వచ్చినందుకు అన్ని ఆలోచించుకో.
ఎందుకు రప్పించింది డ్రైవర్ మీద? నీ మంచిగా బత్తడు కొడుకు అని రప్పించి అడు ఏడికొచ్చేమో డ్యూటీ చక్క చేస్తలేడు అని మీరు.
అరే ఈడో పెద్ద ఇలాఖాతా మాఫియా నడుస్తున్నదిరా. వాని తెలిసిన సంగతి నీకు తెలియదు, నువ్వున్న సంగతి నా తెలియదు, నేనున్న సంగతి నీకు తెలియదు. ఈడ అన్ని తెలిసిన క్యాండిడేట్ ఎవరైనా ఉన్నారా అంటే అది మన ఆస్కార్ అవార్డు.
చేస్తుండు డ్యూటీ పోతుండు కానీ ఖర్చులు ఎక్కువ అవుతున్నాయి కదా. ఖర్చులు ఫోన్ పడతాడు, ఏదో మాట్లాడతాడు. వాళ్ళ గురించి మనం కూడా కొంచెం రిస్క్ తీసుకోవాల్సింది ఉంటుంది కదా.
సేనన్న ఎట్లా చేసుడు, ఏం కథ మరి?
చెప్పాలన్న మళ్ళీ జీతం సపరేట్ నచ్చినాయి అయిపోయినాయి.
వెటకారం కాదు, సీరియస్. తిన్నామా పడుకున్నామా తెల్లారిందా, అందరూ ఇదే కాన్సెప్ట్ తో బతుకుతున్నారు.
జీతం ఖర్చు ఏమన్నా దొరికించుకోవాలి కానీ ఇప్పుడు అయిపోయినాయి కావాలి అయితే బయట పని
మీరు మీరన్నా చెప్పాలి, మీ ఆయనకి కొంచెం బుద్ధి చెప్పాలా? ఆ? నేను ఇప్పుడు ఇక్కడ ఏమన్నా అన్నా కానీ మళ్ళా ఆడు లేని ఏమన్నా వేసుకున్నాను నా- నాకే బాధ మళ్ళా.
అది కూడా కరెక్టే కదా, ఆలోచించాలి. రెండు రకాలు ఉంటాయి.
వేస్తున్నారా ఫ్రెండ్స్, నాకొద్దు ఈ ఫ్రెండ్స్ సావురి.
వీడు దొరుకుతలేడు, ఫోన్ కూడా లావడతలేడు అంటే.
కొద్దిగా ముందైతే దొరుకుతుండే నీకు. ఒక రెండు నిమిషాల ము- ఐదు నిమిషాల ముందైతే దొరుకుతుండే. ఇప్పుడు ఎంత ముందే వెళ్ళింది.